బీసీ నేత, విశాఖ నగర మేయర్గా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, బీచ్ రోడ్ల విగ్రహాలు వచ్చాయన్నా, గాంధీ విగ్రహం దగ్గర ధర్నాలు చేస్తున్నామన్నా, శివాజీ పార్క్ అనేది ఏర్పడిందన్నా, సబ్బం హరి గారి పుణ్యం అని చెప్పి ఆయన హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అంతేకాకుండా అనకాపల్లి లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి పనిచేసినటువంటి సబ్బం హరి గారు దివంగత టీడీపీ నేత, ఆయనతో పాటు సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ మూడు వందల పైగా సినిమాలు నటించినటువంటి తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలు మనసులు గెలుచుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ముగ్గురు విగ్రహాలు జీవీఎంసీలో జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో చర్చించి డోనర్స్ జీవీఎంసీ మీద ఎటువంటి భారం పడకుండా, ఆర్థిక భారం పడకుండా స్వచ్ఛందంగా డివి సుబ్బారావు గారికి, సబ్బం హరి గారికి, సూపర్ స్టార్ కృష్ణ గారికి విగ్రహాలు పెట్టడానికి చాలా మంది దాతలు ముందరకు వస్తా ఉన్నారు. కాబట్టి గౌరవ కౌన్సిల్ సమావేశం రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశం పది పదిహేను రోజులు జరగబోయే కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ తీర్మానం కోసం, కౌన్సిల్లో చర్చించడం కోసం డివి సుబ్బారావు గారిది, సబ్బం హరి గారిది, సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాలని కౌన్సిల్ పర్మిషన్తో ఏర్పాటు చేయాలి. విశాఖ నగరానికే కాదు, రాష్ట్రానికే కాదు, తెలుగు ప్రజలకు కూడా అనేకమైనటువంటి విశేష సేవలు అందించినటువంటి ఈ ప్రముఖుల యొక్క విగ్రహాలని ఖచ్చితంగా సముచిత ప్లేసుల్లో విగ్రహాలను ఏర్పాటు చేసి జీవీఎంసీ విశాఖ ప్రజలు వారి గౌరవ ప్రతిష్టలని కాపాడే విధంగా, వాళ్ళ కీర్తి ప్రతిష్టలని వాళ్ళ స్ఫూర్తిదాయకంగా వాళ్ళకి నిచ్చేలాగా ఉండేలాగా, ప్రతిబింబించేలాగా విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళ జనసేన పార్టీ గౌరవ మేయర్ గారిని కోర కోరడం జరిగింది. రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలో విగ్రహాలు, ప్రముఖుల విగ్రహాలు ప్రతిష్ఠించడానికి ప్రతిపాదన పెట్టి దాని మీద చర్చించి కౌన్సిల్ తీర్మానానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలి. జీవీఎంసీ మీద ఎటువంటి ఆర్థిక భారం లేకుండా కేవలం దాతల డబ్బులతోనే విగ్రహాలను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఇవాళ కోరడం జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ కమిషనర్ గారికి కూడా ఈ విగ్రహాల ఏర్పాటు విషయమై పూర్తి స్థాయిలో అనుమతులు కోరి ఉన్నాము. ఖచ్చితంగా విశాఖ మహానగరంలో ఏదైతే స్వర్గీయ మాజీ మేయర్, మొట్టమొదటి మేయర్ ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు యొక్క విగ్రహం జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర ఎక్కడైతే ప్రతిష్ఠించామో అదే మాదిరిగా గౌరవ స్వర్గీయ మేయర్లైనటువంటి విశాఖ మహానగరానికి అభివృద్ధి చేయడానికి విశిష్ట సేవలు అందించినటువంటి గౌరవ డివి సుబ్బారావు గారు ఒక మేయర్గానే కాకుండా All India bar council president గా ఆయన సేవలు అందించినటువంటి సంగతి అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి పలుమార్లు ప్రెసిడెంట్ గా బాధ్యతలు వహించినటువంటి గౌరవ డివి సుబ్బారావు గారు, మాజీ మేయర్, స్వర్గీయ మాజీ మేయర్ గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా సబ్బం హరి గారు, మాజీ మేయర్ సబ్బం హరి గారు హయాంలోనే beach రోడ్ల విగ్రహాలు కానీ, గాంధీ బొమ్మ దగ్గర ఉన్నటువంటి విగ్రహం కానీ, ఇక్కడ ధర్నా చౌక్ కానీ, లేదంటే ఒక Shivaji park లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయటం కానీ, స్వర్గీయ సబ్బం హరి గారు మాజీ టీడీపీ సీనియర్ నేత, అంతేకాకుండా లోక్సభ సభ్యులు కూడా, అనకాపల్లి మాజీ లోక్సభ సభ్యులు స్వర్గీయ సబ్బం హరి గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని, వీరితో పాటు సినీ రంగంలో మూడు వందల సినిమాలు పైగా నటించి విశేష అభిమానాన్ని పొందినటువంటి తెలుగు ప్రజల మనసును గెలుచుకున్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మూడు విగ్రహాలకి రేపు జరగబోయేటువంటి జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్లో చర్చించడానికి చర్చించి నిర్ణయం తీసుకొని విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్ణయం తీసుకోవాలని చెప్పి గౌరవ మేయర్ గారిని కోరడం జరిగింది.
రెండు ఐదు రిపీట్ double nine four nine double two nine eight one nine one nine. వాళ్ళు చేస్తున్నారు కదా రాము
విగ్రహాల ఏర్పాటు కూడా జీవీఎంసీ మీద ఎటువంటి ఆర్థిక భారం లేకుండా దాతల యొక్క ఇచ్చినటువంటి విరాళాలతో విగ్రహాలు ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ జీవీఎంసీ మీద కానీ ఎటువంటి ఆర్థిక భారం లేకుండా వీరు నగరానికి, రాష్ట్రానికి, తెలుగు జాతికి అందించినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలకు అనుగుణంగా వాళ్ళ గౌరవార్థం కోసం ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు మాజీ స్వర్గీయ మేయర్ గారి విగ్రహం ఎలాగైతే ఏర్పాటు చేశామో అదే విధంగా మాజీ మేయర్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకోవడానికి కౌన్సిల్లోని ఎజెండాలో ఈ అంశాన్ని చేర్చాలి రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో అని చెప్పి గౌరవ మేయర్ పీలా శ్రీనివాసరావు గారిని, గౌరవ కమిషనర్ గారిని కోరడం జరిగింది.
తీస్తున్నారు అదే వాళ్ళు తీసేది మందే బిగ్ టీవీ ఆ ఫోనే తీయాలి నువ్వు.
మీ నెంబర్ నాకు ఇచ్చారా సార్? మొన్న ఎవరు స్టేటస్లోనే మనోళ్ళేనా అని అడిగారు. ఆ సార్
నాగేశ్వరరావు ఆయన తీసుకున్నారు మీరు.
మీరనుకుంటున్నారు ఏం నెంబర్ కనుక్కో.
ఫోటో ఉంది, పంపిస్తాను, పెడతాను ఇప్పుడే.
అలాగే ఉందా?